Aruna herbal beauty parlour and fancy స్త్రీలకు మాత్రమే. బ్యూటీషియన్ ఎస్ అరుణ. మా ప్రత్యేకత ఐదు వేల రూపాయల హైడ్రోఫేషియల్ కేవలం మూడు వేల రూపాయలకే చేయబడును. మా వద్ద bridal makeup, party, photoshoot, reception, H D, H D pro, air brush makeup చేయబడును. నెయిల్ ఆర్ట్ చేయబడును. మా వద్ద ఫ్యాన్సీ కాస్మెటిక్స్ ఐటమ్స్, పెండ్లకి తలంబ్రాలకు ఐటమ్స్, ప్రతానంకు సంబంధించిన ఐటమ్స్ మరియు అన్ని రకముల పార్టీలకు గాజులు, C Z items, temple gold items లభించును. పెళ్లిలకు సంబంధించిన జ్యువెలరీ సెట్స్ మరియు హల్దీ ఐటమ్స్ రెంట్కు ఇవ్వబడును. హల్దీ ఈవెంట్స్ చేయబడును. దర్శి పట్టణంలో ట్రైన్డ్ సంతోషి శ్రీకర్ గారిచే సర్టిఫికెట్ పొందిన ఎస్ అరుణ గారిచే బ్యూటీషియన్ కోర్స్ నేర్పించబడును. స్త్రీలకు మాత్రమే. Aruna herbal beauty parlour and fancy, beautician S Aruna, Potti Sriramulu వీధి, ఆర్చి దగ్గర, Darsi. Cell numbers eight three two eight double three zero three two three.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఎన్నికల పోలింగ్ అనంతరం ఇటీవల కుటుంబ సభ్యులతో కలిసి టూర్ వెళ్లటం జరిగింది. ఈరోజు సాయంత్రం ఐదు గంటలకు డాక్టర్ బూచేపల్లి దర్శిలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయం వద్దకు చేరుకోవటం జరగ్గా అధిక సంఖ్యలో అభిమానులు హాజరు కావటం జరిగింది. అందరితో కలిసి డాక్టర్ బూచేపల్లి కొద్దిసేపు పలు విషయములపై ముచ్చటించడం జరిగింది. ఈ సన్నివేశాలు సాయంత్రం ఐదున్నర గంటలకు చిత్రీకరించబడినవి.